ఎందుకొద్దు చెప్పు ఒకసారి జర్నిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు ఇప్పుడు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ ఒక విలేకరి అక్కడ పోండుతున్నాను పెట్టుకుంటూ జరిగదు చెప్పు జరుగు చెప్పు నువ్వు నలుగురు ఎక్కువదా చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతావు పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంకుండా ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ దా నలుగురు ఎక్కువ తావు జర్నలిస్టు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ దానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ తా నలు ఎక్కువదా చెప్పు చెప్పు

જનગર મી જનગર કંડક્ટર કહેતા મેં વચ્ચે